దేవుని జ్ఞానానుసారముగా లోకము తన జ్ఞానము చేత దేవునిని ఎరుగకుండినందున సువార్త ప్రకటన అను వెర్రితనము చేత నమ్ము వారిని రక్షించుట దేవుని దయాపూర్వక సంకల్పము ఆయెను. లోకములో ఉన్న మానవులకు సువార్త ప్రకటన వెర్రితనంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఎన్నో రకాలైన మంచి పనులు, మేలులు, యజ్ఞ యాగాదులు, వివిధ వ్యయ ప్రయాసలు లేకుండా కేవలము నమ్మితే ఎలా పాపాలు క్షమించబడతాయి? ఎలా నీతిమంతులుగా తీర్చబడతారు? ఇది ఎలా సాధ్యము? నమ్మితే పరలోక రాజ్యమా అనే ప్రశ్నలు వారి యొక్క లౌకిక జ్ఞానాన్ని బట్టి వారిలో ఉద్భవించి సువార్త ప్రకటించు వారిని వెర్రివారుగా, వీరు ప్రకటించు సువార్త వెర్రితనంగా భావిస్తూ ఉంటారు. అయితే గమనించవలసినది, సువార్త ప్రకటన అనే వెర్రితనము చేత నమ్ము వారిని రక్షించుట దేవుని దయాపూర్వక సంకల్పము. మానవుల రక్షణార్థం వారు వెర్రితనంగా భావించే సువార్తను ప్రకటించుట కోసం మనలను మనము వెర్రివారుగా మార్చుకొని, తగ్గించుకొని సువార్తను ప్రకటించుట మన కర్తవ్యము, మన బాధ్యత. పౌలు భక్తుడు అంటున్నాడు, సాధ్యమైన ఎడల దేహ సంబంధమైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండగోరుదును. మరో విధంగా నా సహోదరుల రక్షణ కోసం నేను శాపగ్రస్తుడనై ఉండుటకు సిద్ధంగా ఉంటాను అంటూ ఉన్నాడు. మరి మన భారతీయ సహోదరులు సహోదరీలైన వారి కోసం మనలను మనము వెర్రివారుగా మార్చుకొని వారు వెరితనంగా భావించే సువార్తను అనుదినము నమ్మితే చాలు రక్షణ అంటూ ప్రకటిస్తూ వారందరినీ దేవుని రాజ్య ప్రవేశమును పొందుటకు ప్రయాసపడుట మనకు బాధ్యత. అది ఎంత భాగ్యము, ఎంత ధన్యత. రక్షణ సువార్తను ప్రకటిద్దాం, అనేకులను పరలోక రాజ్యంలో ప్రవేశించున్నట్లు ప్రయాసపడదాం. God bless you. Thank you.